Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 114వ భాగం. ఇదేంటి, వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా జాంపండులా వెళ్ళింది, ఇప్పుడేమో తోటకూరగాడలా వాడిపోయి వస్తుంది. ఈ కాస్త గ్యాప్లోనే వీడేమైనా చేశాడా అని కంగారుగా అనుకుంటుంటే, నేత్ర నువ్వు బానే ఉన్నావా? ఎవరైనా ఏమైనా చేశారా? పొద్దున్నే ఏం మాట్లాడుతున్నావు విసుగ్గా? నన్నెవరు చేస్తారు విక్కీ, గుర్తుండే మాట్లాడుతున్నావా? అంటే డల్గా ఉంటేను కాస్త హెడేక్గా ఉందిలే, అందుకే ఫేస్ వాష్ చేసుకున్నాను. అమ్మయ్యా అంతేనా, నేనింకా ఏంటో అనుకున్నాను అనుకుని రిలాక్స్ అవుతూ స్టెల్లా వైపు చూడగానే వెనుక నుండి తనని చూస్తూ ఐబ్లింక్ చేస్తున్న తనని చూసి, అమ్మో నేత్ర ఉన్నప్పుడు తనతో ఇలా బిహేవ్ చేస్తే నా గురించి మ్యాటర్ మొత్తం తెలిసిపోతుంది అనుకుని కామ్గా మూవీ చూడడంలో పడ్డాడు విక్రమ్. ఏంటి వీడు సడన్గా చూడటం మానేశాడు అనుకుంటూ చూస్తున్న స్టెల్లా తల మీద మొట్టి వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇవ్వడానికి వాణ్ణి బకరా చేసింది చాలే, ఇక నువ్వు ఎక్కువ చేశావంటే మొదటికే మోసం వస్తుంది, నోరు మూసుకుని సినిమా చూడు అని ఆనంద్ కసరడంతో తల మీద రుద్దుకుంటూ, నువ్వు అరవింద్తో తిరిగి తిరిగి నీకు కూడా ఫీలింగ్స్ అనే పేరు లేకుండా పోయాయిరా, పోనీ నువ్వన్నా నన్ను యూజ్ చేసుకోవచ్చు కదా అంటూ గారంగా అతని షర్ట్ బటన్స్ విప్పుతుంటే, తిరిగి తిరిగి నా మీద పడ్డావా, నిన్ను భరించే ఓపిక నాకు లేదే తల్లి, ముందు సినిమా చూడు అనడంతో సరేలే అంటూ ఆనంద్ భుజం మీద తలవాల్చి, ఏంటో ఈ బోరింగ్ లైఫ్, ఎవరైనా నన్ను యూజ్ చేసుకోవచ్చుగా, ఏ మనుషులో ఏంటో ఇంత అందాన్ని పక్కన పెట్టుకుని కూడా వాసన చూడకుండా సైలెంట్గా ఉంటున్నారంటూ నిట్టూర్చింది స్టెల్లా. వీళ్ల మాటలు వినే మూడ్లో లేని నేత్ర బాధగా సీట్లో వెనక్కి వాలి, నన్నెందుకు ముద్దుకు పెట్టుకున్నావు అరవింద్, పంతంతో అని మాత్రం చెప్పకు అని నెమ్మదిగా అరవింద్ని అడిగింది. ప్రేమతో చెప్పాలని ఆశపడుతున్నావా? నీకు నా మీద ప్రేమ లేదని నాకు బాగా తెలుసు. అయితే నీ నోరు మూయించడానికి పెట్టా, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగితే అంటూ సీరియస్గా ఓ చూపు చూడగానే అతని చూపుల్లోని కాఠిన్యానికి తెలియకుండానే వెన్నులో వణుకు పుడుతుంటే మౌనంగా కూర్చుంది నేత్ర. ఇంటర్వెల్ రాగానే, విక్కీ నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను వెళ్ళిపోతాను. అదేంటి నేత్ర, ఇంకా సగమే కదా అయింది. ప్లీజ్ విక్రమ్, మనసేం బాలేదు అంటూనే క్రాస్గా అరవింద్ని ఒకసారి చూసి అక్కడి నుండి వడివడిగా వెళ్ళిపోతుంటే, నేత్ర ఆగు, నేను కూడా వస్తున్నాను అంటూ తన వెనక్కే వెళ్ళాడు విక్రమ్. ఏం చేసావు అరవింద్, ఎందుకలా వెళ్ళిపోతుంది? నేనేం చేశాను, మీ ముందే కదా ఉన్నాను. ఇప్పుడు కాదు, ఇందాక వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తనేమైనా అన్నావా? నాకదే పని అనుకున్నావా? ఏమో, వెనకాలే వెళ్ళావు కదా, అదే పనేమో అనుకున్నాను. షడప్ స్టెల్లా, ఇక మనం కూడా బయలుదేరదామా? అదేంట్రా, ఇంకా సినిమా ఉంది కదా. పూర్ నందు, నీకింకా అర్థం కాలేదా? వాళ్ళ ఆవిడ లేకపోయేసరికి సార్కి ఇక్కడ బోర్ కొట్టేసినట్టుంది. కోపంగా పళ్ళు బిగబట్టి, కాదు నాకు వర్క్ ఉంది, వెళ్ళాలి, మీరు తీరిగ్గా సినిమా చూసి రండి అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే, రే మనం ఇంటికెళ్ళి చేసేదేముంది, హ్యాపీగా సినిమా చూసి వెళ్దాం అనుకుంటూ పాప్కార్న్ తినడం మొదలెట్టారు ఇద్దరు.
కార్ డ్రైవ్ చేస్తూ, ఏమైంది నేత్ర, వాడేమైనా అన్నాడా? అందుకే నేను వస్తానన్నాను, నువ్వే వద్దన్నావు. నన్నెవరూ ఏమీ అనలేదు విక్కీ, మనసే స్థిమితంగా లేదు అంటూ సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న నేత్ర ఆలోచనలతో కాసేపటికే తెలియకుండానే నిద్రలోకి జారుకుంటే భారంగా కదులుతున్న ఆమె ఎద సంపదకి తనకి పూర్తిగా నిద్రపోయిందని అర్థమై చుట్టూ ఒకసారి చూసి లోన్లీ ప్లేస్లో కారాపాడు విక్కీ. అప్పటికే